నమస్కారం, M4TV news కి స్వాగతం. M4TV news, M4telugunews.com website మరియు M4 Telugu news ఈ పేపర్లో వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు 9666650226 మరియు 9014163335.
నమస్కారం, M4TV news కి స్వాగతం. ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. నిర్మల్ జిల్లా హనుమాన్ జయంతి వేడుకల్లో పాల్గొన్న నిర్మల్ డీసీసీ అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు, మున్సిపల్ చైర్మన్ గండ్రత్ ఈశ్వర్. శ్రీ హనుమాన్ జన్మదినోత్సవం పురస్కరించుకుని మంగళవారం పట్టణంలోని భాగ్యనగర్ భక్తాంజనేయ మందిరం, భాగ్యనగర్ రాధాకృష్ణ మందిరం, బాలాజీవాడ వీరాంజనేయ మందిరం, ఆదర్శనగర్ శ్రీ వీరా హనుమాన్ ఆలయం, ఖిల్లాగుట్ట హనుమాన్ ఆలయం, బంగల్పేట్ దర్వాజా హనుమాన్, ప్రియదర్శిని నగర్ అభయాంజనేయ మందిరం పలు ఆలయాలను సందర్శించి శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. పండితులు ఆశీర్వచనాలు అందజేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయాల్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ స్వామి జయంతోత్సవం సందర్భంగా ఆలయాలకు భక్తులు ఉదయం నుండే భారీ ఎత్తున వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారని, ఆంజనేయపుత్రుని కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రార్థించారు. పలువురు కౌన్సిలర్లు, ఆయా ఆలయ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.